దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తా ఉన్నాను ప్రియులారా. దేవుని వాక్యంలో ఈ విధంగా సెలవిస్తా ఉన్నది, యేసుక్రీస్తు ప్రభువారు మానవుడుగా ఈ భూలోకానికి దిగి వచ్చిన తర్వాత తన యొక్క సంకల్పమును లేక తన యొక్క చిత్తమును నెరవేర్చడానికి ఈ లోకములో ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాల కాలం బ్రతికి, లేక చివరి ముప్పై మూడు అనగా చివరి మూడున్నర సంవత్సరాల కాలంలో ఆయన అనుకున్నటువంటిది లేక తన యొక్క చిత్తం, తన యొక్క సంకల్పాన్ని నెరవేర్చడానికి ఆయన భూలోకంలో దిగిరావడం, ఆయన వచ్చిన యొక్క పనిని సంపూర్తి చేయడానికి ఆయన ముందుకు వచ్చినట్టుగా దేవుని వాక్యంలో మనం చూడగలుగుతాం ప్రియులారా. ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు వారు చివరి మూడున్నర సంవత్సరాల కాలంలో ఆయన పరిచర్యను కొనసాగించడానికి ఆయన మరి నలభై దినములు ఉపవాస ప్రార్థన ఉన్న తర్వాత దేవుని యొక్క సంకల్పమును, దేవుని యొక్క చిత్తమును లేక తన ఈ భూలోకానికి మానవదేహాన్ని ధరించి వచ్చినటువంటి మూలమైన కారణమును నిర్వర్తించడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన ముందుగా తన పథకాన్ని లేకపోతే తన యొక్క సంకల్పాన్ని లేదా తన యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి యేసుక్రీస్తు ప్రభువారు పన్నెండు మంది శిష్యులను ఎన్నుకోవటం జరిగింది. పన్నెండు మంది యొక్క సహకారంతో, అంటే పన్నెండు మంది యొక్క ప్రోద్బలంతో, పన్నెండు మంది యొక్క ప్రోత్సాహంతో ఇంకా డెబ్బై మంది అనగా మొత్తం ఎనభై రెండు మంది శిష్యులను యేసుక్రీస్తు ప్రభువారు ఏర్పాటు చేసుకున్న తర్వాత మొత్తము పన్నెండు మంది ప్లస్ డెబ్బై మంది is equal to ఎనభై రెండు మంది శిష్యులు అనమాట. ఈ ఎనభై రెండు మంది శిష్యుల్లో యేసుక్రీస్తు ప్రభు యొక్క బోధ ఎప్పుడైతే కఠినంగా, భారంగా, బాధ్యతగా వచ్చిందో అప్పటి నుంచి అనేక మంది వెనక్కి వెళ్ళిపోయినట్టుగా యోహాను రాసిన సువార్త ఆరవ అధ్యాయము అరవైవ వచనం మొదలుకొని అరవై ఆరు అరవై ఎనిమిది వచనాల దాకా చూడగలిగితే వారు యేసుక్రీస్తు నుంచి వెనక్కి వెళ్ళి మరలా ఎప్పుడు కూడా ఆయనను వెంబడించలేదు అనేటువంటి విషయాన్ని మనం దేవుని వాక్యంలో చూడగలుగుతాం ప్రియులారా. అయితే ఈరోజు నేను చెప్పేటువంటి అంశం ఏమంటనగా, దేవునికి వాక్యానుసారంగా చూసినట్లయితే నమ్మక ద్రోహము అనగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులలో పన్నెండు మందిలో పన్నెండు మంది శిష్యులలో ఒకరైనటువంటి ఇస్కారియోత్ యూదా, యూదా ఇస్కారియోత్ అని అంటాం కదా. ఈ ఇస్కారియోత్ యూదా గురించి ద్రోహి అగు ఇస్కారియోత్ యూదా అనే పేరు మెన్షన్ చేయబడ్డది. ప్రియ సంఘం, ఈ యొక్క రోజున మీరు దయచేసి ఈ విషయాన్ని గమనించవలసిందిగా ప్రభు పేరిట మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ద్రోహి లేక నమ్మక ద్రోహి అనేటువంటి ఈ యొక్క పేరు ఎవరికి వచ్చిందంటే యేసుక్రీస్తు శిష్యులు ఒకడైనటువంటి ఇస్కారియోత్ యూదాకు. అప్పుడప్పుడు మనం వింటుంటాం దేశద్రోహి అని, కులద్రోహి అని, మతద్రోహి అని, నమ్మక ద్రోహి అని. ఈ యొక్క పదాలు మీరు వింటూనే ఉంటారు. ఎవరిని ద్రోహి అంటారండి? ఎవరిని నమ్మక ద్రోహి అంటారనగా ఎవరినైతే ఎక్కువ నమ్ముతామో, ఎవరినైతే ఎక్కువగా మనం ఆశ పెట్టుకుంటామో ఆ వ్యక్తి నట్టిట్ట ముంచేసి వెళ్ళిపోయారు అనేటువంటి ఒక మాటలు అప్పుడప్పుడు మనం వింటుంటాం కదండి. అలాగన్నట్టుగా ఈ యొక్క యూదాను యేసుక్రీస్తు ప్రభువారు ఎంతగా ప్రేమించారండి. ఆయన ప్రేమించిన ప్రేమ మామూలు ప్రేమ కాదండి. ఎందుకనగా ఆయనకు తెలుసు, యేసుక్రీస్తు ప్రభువారికి తెలుసు యూదా ఇలాంటి పని చేస్తాడని. అయినా కానీ తనను ప్రేమించాడు ఆయన.
మరి ప్రేమించినా కానీ ఆ వ్యక్తులు మాత్రం మార్పు అనేటువంటిది రాలేకపోయింది. అయితే యూదా ఇస్కరియోతు ఎలా నమ్మక ద్రోహం చేశాడో దేవుని వాక్యంలో నుంచి మనం ఒకసారి చూద్దాం ప్రియులారా. ఈరోజు కూడా అదే ఆత్మ కలిగి, అదే మనస్తత్వం కలిగి అనేక మంది జీవిస్తూ ఉన్నారు. నిజానికి ఇది చాలా భయానకమైనటువంటి పరిస్థితి. ఈ రోజుల్లో ఇస్కారియోతు యూదా లాంటి మనస్తత్వం, ఇస్కారియోతు యూదా లాంటి కార్యాచరణ చేసేటువంటి వారు అనేక మంది ఉన్నారండి. ఎందుకనగా అటువంటి వారి ద్వారా దేవుని యొక్క సంకల్పం లేక దేవుని యొక్క చిత్తము ముందుకు వెళ్లకుండా ఆగిపోయేటువంటి పరిస్థితులు ఎంతైనా ఉంటూ ఉన్నది. కావున మరి ఒక రోజున మన దేవుని వాక్యంలో నుంచి కొంత వివరణ తెలుసుకుందాం. నాతో పాటు బైబిల్ గ్రంథాన్ని మీరు తెరిచి చూడాల్సిందిగా కోరుచున్నానండి. ఈరోజు యూదా ఇస్కారియోతు యూదా ఇస్కారియోతు యేసుక్రీస్తు శిష్యులలో పన్నెండు మందిలో ఒకడైనటువంటి ఇస్కారియోతు యూదా, ఆయన బాగుగా చదువుకున్నటువంటి వ్యక్తి. ఎంత చదువుకున్నాడంటే బాగా పటిష్టంగా చదువుకున్నటువంటి వ్యక్తి. అందుకే యేసుక్రీస్తు ప్రభు సొమ్ము సంచిని అతని చేతిలో పెట్టినట్టుగా మనం చూస్తాం. లెక్కలు తీసుకున్నటువంటి వాడు అనమాట. ఒక విధంగా చెప్పండి ట్రెజరీ అన్నట్టుగా. అలాంటి స్థాయి కలిగినటువంటి యూదా ఇస్కారియోతు అనేటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభుతో పాటు ఉంటూ ఆయనకు ఉద్దేశాన్ని కలిగి యేసు ప్రభును వెంబడించడం జరిగింది. ఎందుకు ఆయన యేసు ప్రభును వెంబడించాడంటే ఆయన దొరికిన సొమ్మంతటిని కూడా దొంగిలించుచు, దేవుని వాక్యం మీకు చూపిస్తాను చూడండి. ఇస్కరియోతు యూదా యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయో మన బైబిల్ గ్రంథం నుంచి చూద్దాం ఒకసారి. అయితే ప్రియమైన వారలారా, ఇప్పుడు ఇస్కరియోతు యూదాను గూర్చినటువంటి సమాచారం మనం ఎందుకు తెలుసుకోవాలి అంటే, యూదా అనేటువంటి యొక్క పదానికి అర్థమేమనగా స్తుతి లేక స్తుతించుట, ప్రైజ్, ప్రైజెస్ అన్నట్టు అర్థమైందండి. స్తుతించవలసినటువంటి వ్యక్తి ఎవరిని? సృష్టికర్తను. ఎవరిని? దేవుణ్ణి. ఎవరిని? రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని స్తుతించవలసినటువంటి వ్యక్తిగా ఉండవలసిన వారు నిజంగా చెప్పాలి అంటే ఆయన ధనలోభముతో, అనగా ధనాపేక్ష సమస్త కీడులకు మూలం అన్నట్టుగా దేవుని వాక్యంలో తిమోతిలకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం తొమ్మిది పది వాక్యంలో రాయబడిన రీతిగా ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. ధనాన్ని ఆశించినటువంటి వాడు దేన్ని కూడా లెక్క చేయడండి. గురువుగారిని, తల్లిని, తండ్రిని, అన్నని, తమ్ముడిని, చెల్లిని, అక్కని ఈరోజు ధన వ్యామోహముతో అనేక మంది సొంత వారిని కూడా, రక్త సంబంధులను కూడా చంపివేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మీ అందరికీ బాగా తెలుసు ప్రియులారా. కావున ఈరోజు మనము నమ్మక ద్రోహము చేశాడు అని అనుకుంటే ఏదో ఖచ్చితంగా ఏదో ఒక స్వార్థం అనేటువంటిది ఖచ్చితంగా ఉండే తీరాలి. ఏ స్వార్థం లేకుండా ఒక వ్యక్తి నమ్మక ద్రోహమునికి రాడు. ఒక వ్యక్తి నమ్మక ద్రోహము చేస్తాడు అని అనుకుంటే గనక ఖచ్చితంగా అందులో ఏదో ఒక స్వార్థం అనేటువంటిది ఉంటుంది. ఏ స్వార్థం లేకుండా ఒక వ్యక్తి ఒకరిని మోసం చేయడానికి రాడు. ఒక వ్యక్తి ఒకరిని మోసం చేస్తున్నాడంటే, ఒక వ్యక్తి ఒకరిని మరి నష్టపరుస్తూ ఉన్నాడంటే, ఒక వ్యక్తి నట్టింట ముంచేసి వెళ్ళిపోతున్నాడంటే ఖచ్చితంగా ఏదో ఒకటి ఉండే ఉంటుంది. అలాగన్నట్టుగా ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మరి మరణానికి ఆయన వాక్యానుసారంగా ఆయన రాయబడిన ప్రకారంగానే ఆయన వెళ్ళారు. కానీ ఇందుకు కారకులైనటువంటి వారు శ్రమ పొందేటువంటి అవకాశం ఉంటుందని దేవుని యొక్క వాక్యంలో మనం చూడగలుగుతాం. మరి మత్తయి రాసిన సువార్త ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై నాలుగు వాక్యంలో చూసినట్లయితే, మనుష్య కుమారుడు రాయబడిన ప్రకారం అనగా లేఖనములలో రాయబడిన ప్రకారంగా పోతూ ఉన్నాడు. కానీ ఎవరైతే మనుష్య కుమారుని అప్పగించడానికి ముందుకొస్తారో ఆ మనుషునికి శ్రమ, అట్టి మనుషుడు పుట్టి ఉండకపోతే అతనికి మేలు అనేటువంటి ఒక మాట దేవుని వాక్యంలో రాయబడి ఉంది. ఒకసారి చదువుదామండి, చూడండి. దేవుని వాక్యంలో నుంచి మత మత్తయి రాసినటువంటి సువార్త అందులో నుంచి ఒక వాక్య భాగాన్ని మనం చదువుకుందాం ప్రియులారా. చూడండి, నేను చదివి వినిపిస్తాను, జాగ్రత్తగా మీరు వినాలి.
మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై నాలుగు వాక్యం నేను చదువుతున్నాను, జాగ్రత్తగా మీరు వింటారు. ఎందుకనగా ఈ యొక్క వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభు వారిని ఇస్కారియోతు యూదా పట్టించిన దాఖలాలు లేక నమ్మక ద్రోహం చేసిన దాఖలాల గురించి రాయబడ్డాది. చదువుతున్నాను వినండి. ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై నాలుగో వాక్యం, మనుష్య కుమారుని గురించి రాయబడిన ప్రకారము ఆయన పోవుచున్నాడు గాని అంటున్నాడు. రాయబడిన ప్రకారంగానే యేసుక్రీస్తు ప్రభు గురించి ఏదైతే పాత నిబంధన గ్రంథములో లేఖనములలో రాయబడ్డాయో లేఖనములలో రాయబడిన ప్రకారంగానే ఆయన పోతూ ఉన్నాడు. కానీ కిందికి మనం చదివినట్లయితే, ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడో ఆ మనుష్యునికి శ్రమ అన్నాడు. ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగించబడుచున్నాడో అంటే ఈ రోజుల్లో చూడండి ప్రియులారా, ఎవరైతే మరి బెస్ట్ ఫ్రెండ్ అంటారు, ప్రాణ స్నేహితులు అనేటువంటి వారే ప్రాణాన్ని తీసేసి ఏమండి చంపేసి ఎక్కడో ఒక మూలాన పడేసి వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు ఉంటూ ఉన్నాం. మీకు అర్థమైందండి? ఈ రోజుల్లో అనేక మంది దేవుని వాక్యానికి వ్యతిరేకంగా జీవిస్తూ ప్రాణాన్ని తీసేసి అనేక మందిని చంపివేసి లోకాల్లో వారిని ఒంటరి చేసి వెళ్ళిపోయేటువంటి వారుగా ఉంటూ ఉన్నారు. కానీ ఇక్కడ బైబిల్ గ్రంథంలో చూపినటువంటి ఈ యొక్క చూపించినటువంటి ఒక వాక్య లేఖ సారాంశం ఏమిటంటే, ఈ వాక్య భాగం యొక్క సారాంశం ఏమిటంటే, ఇక్కడ మీరు బాగా గమనించి చదివినట్లయితే మీకు అర్థమవుతుంది. ఆ మనుషుడు పుట్టి ఉండని ఎడల వానికి మేలని చెప్పాను. చూడండి ఎంత మాట ఇది. ఆ మనుషుడు పుట్టి ఉండని ఎడల అతనికి మేలవునట. పుట్టేశాడు ఆయన. ఎందుకు పుట్టాడు? ప్రభుని అప్పగించడానికి పుట్టాడట. అలాగన్నట్టు కొద్దిమంది నమ్మక ద్రోహం చేస్తారు. ఎందుకు పుడతారు వాళ్ళు? నమ్మక ద్రోహం చేయడానికి పుడతారు. ఎందుకు పుడతారు వారు? నాశనం చేయడానికి పుడతారు. అందుకే ఇస్కరియోతు యూదాను గురించి మరొక చోట యేసుక్రీస్తు ప్రభు చెప్పారు. ఇప్పుడు మీరు చూసినట్లయితే మత్తయి రాసిన సువార్త పద్దెనిమిది అధ్యాయం ఏడో వాక్యం చూసినట్లయితే అక్కడ చెప్తాడండి. ఏమంటున్నాడు తెలుసునా అండి? ఎవని వలన అభ్యంతరము వచ్చునో ఆ మనుషునికి శ్రమ అంటాడు. అభ్యంతరములు రాక తప్పవు, కానీ ఎవని వలన అభ్యంతరములు కలుగునో ఆ మనుషునికి శ్రమ. ఇదే మాట లూకా సువార్త పదిహేడు అధ్యాయంలో కూడా మనం చదవగలుగుతామండి. ఎందుకంటే ఎవని వలన శ్రమ కలుగుతుందో, ఎవని వలన అభ్యంతరాలు వస్తాయో ఆ మనుషునికి శ్రమ. యేసుక్రీస్తు ప్రభు వారి శరీరానికి, తన యొక్క సేవ పరిచర్యకు, తన యొక్క సంకల్పాన్ని నెరవేర్చేటువంటి విషయంలో అడ్డుపడినటువంటి వ్యక్తికి, ఆటంకపరిచినటువంటి వ్యక్తికి శ్రమాని ప్రభు ముందుగానే తెలియజేస్తారు ప్రియులారా. ఎందుకంటే యేసు ప్రభుతోనే తింటూ, యేసు ప్రభుతోనే తాగుతూ, యేసు ప్రభుతోనే తాగుతూ అంటే ఇంకా మందులు తాగుతూ అనుకోకండి, ఇక్కడ పొరపాటు అనమాట. యేసు ప్రభుతో తింటూ యేసు ప్రభుతో తిరిగినటువంటి వ్యక్తి ఎవరు? ఇస్కరియోతు యూదా. యేసు ప్రభు పన్నెండు మంది శిష్యులు ఒకరుగా ఎంచబడిన ఇస్కరియోతు యూదా ఆయనతో ఉంటూ ఆయనే వెన్నుపోటు పొడిచి ఆయన్నే చంపేసే ప్రయత్నం చేయడానికి, చంపడానికి శత్రువుల చేతికి ముప్పై వెండి నాణేలకు ఆశపడిపోయి ఆయన్ని అప్పగించడం జరిగింది. నమ్మక ద్రోహం కాదా? యేసు ప్రభుతోనే ఉంటూ, యేసు ప్రభుతోనే తిరుగుతూ, యేసు ప్రభువును బోధకుడా నీకు శుభమని చెప్పి ఒక ముద్దు పెట్టి ఆయనను అప్పగించినటువంటి సందర్భం గుర్తుకు రావట్లేదా ప్రియులారా? ఈ రోజులు మనతోనే ఉంటూ, మనతోనే తింటూ, ఏమంటే మనతోనే జీవిస్తూ, మన పక్కనే ఉంటూ మనకు వెన్నుపోటు పొడిచి వెళ్ళేటువంటి వారు లేరా? ఎందరో ఉన్నారు కదా. ఈరోజు దేవుని సేవలో కూడా ఉన్నారు అనేక మంది. అలాగే వేరే ప్రాంతంలో కూడా ఉన్నారు, వ్యాపార రంగంలో ఉన్నారు, ఉద్యోగ రంగంలో ఉన్నారు, వ్యవసాయ రంగంలో ఉన్నారు, దేవుని సేవ రంగంలో కూడా ఉన్నారు అనేక మంది. మనతోనే ఉంటూ మనకు పెంట పెట్టి వెళ్ళిపోయేటువంటి వారు చాలామంది ఉన్నారండి.
లేదంటారా కాదంటారా? కావున ఈ రోజున ఇలాంటి వారు అనేక మంది ఉన్నారు. కాబట్టి ఇటువంటి ప్రజలందరితో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాక్యంలో రాయబడిన రీతిగా మనిషి కుమారుడు లేఖనములలో రాయబడిన ప్రకారంగా పోవుచున్నాడు, కానీ ఎవరి వలన మనిషి కుమారుడు అప్పగింపబడునో ఆ మనుష్యునికి శ్రమ అనేటువంటి ఒక మాట ఇక్కడ మనము చూస్తా ఉన్నాము. కావున ఈ రోజున మన జీవితాల్లో దేవుని యొక్క చిత్తం లేక దేవుని యొక్క సంకల్పము ఎలాగైతే దేవుడు సంకల్పించి ఉన్నాడో ఆ ప్రకారంగా మనం వెళతాము. కానీ ఎవరి వలన మనం శ్రమ అనుభవిస్తామో, ఎవరి వలన మనకు కష్టం కలుగుతుందో ఆ మనుషునికి శ్రమ అనేటువంటి ఒక మాట ఇక్కడ మనం చూస్తా ఉన్నాం ప్రియులు. ఎందుకంటే దేవుని వాక్యంలో మనం చూస్తాము, ఇస్కరియోతు యూదా గురించి చాలా స్పష్టమైనటువంటి మాటలు దేవుని వాక్యంలో రాయబడ్డాయి ప్రియులారా. ఏమండి, ఇక్కడ మనం చూసినట్లయితే యోహాను రాసినటువంటి సువార్తలో ఆరవ అధ్యాయం డెబ్బై డెబ్బై ఒకటి వాక్యంలో చూసినట్లయితే అక్కడ చెప్తున్నాడండి, నేను పన్నెండు మందిని ఏర్పరచుకొనలేదా, అయితే మీలో ఒకడు సాతాను అని చెప్తున్నాడు. యేసుప్రభు స్వయంగా ఒక వ్యక్తిని చూసి సాతాను అని అంటూ ఉన్నాడు. నేను పన్నెండు మంది శిష్యుల్ని ఎన్నుకున్నాను నా యొక్క పరిచర్య చేయడానికి, నా చిత్తాన్ని నెరవేర్చడానికి, కానీ మీలో ఒకడు సాతాను, అనగా మీలో నుండి ఒకడు నన్ను శత్రువుల చేతికి అప్పగించబోతున్నాడు అని యేసు ప్రభు వారు క్లియర్గా చెప్పేశారు. మీకు అర్థమైందండి? మీలో ఒకడు సాతాను అన్నాడు. మరలా ఇదే యోహాను సువార్త పదిహేడో అధ్యాయం పన్నెండు వాక్యంలో చూస్తే నాశన పుత్రుడు తప్ప మరి ఎవరును కూడా నశింపరు అని యేసు ప్రభు చెప్పారు. అంటే పన్నెండు మంది శిష్యుల్లో యేసుక్రీస్తు ప్రభు ఎన్నుకున్నటువంటి వారిలో పన్నెండు మందిలో ఒక నాశన పుత్రుడైనటువంటి ఎవరు? ఇస్కారియోతు యూదా తప్ప మిగతా వారందరూ బ్రతికే ఉంటారు. అంటే మిగతా వారందరూ నశింపరు, అనగా నా పరిచర్యలో నుంచి తొలగిపోరు, నేను సంకల్పించిన దానిని వారు పూర్తి చేస్తారు అనేటువంటి ఒక మాట యేసుక్రీస్తు ప్రభు వారు ఆనాడు చెప్పడం జరిగింది. అయితే ప్రియులారా, ఇదే మాట మనం ఇంకా ముందుకు వెళ్ళినట్లయితే అపొస్తలుల కార్యములు మరి ఒకటో అధ్యాయం ఇరవై ఐదు వాక్యములు చూసినట్లయితే తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయిన స్థానమును సంపూర్తి చేయడానికి అనేటువంటి ఒక మాట అక్కడ ఉంటుంది. తన చోటు అంటే ఏ చోటు? తను ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికి మరలా తిరిగిపోయాను అనేటువంటి ఒక మాట మనము యోహాను సువార్తలో మరొక చోట మనం చదవగలుగుతాం ప్రియులారా. నిజంగా చెప్పాలంటే యూదా ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి తిరిగిపోయాడట. ఈ మాట భలే విచిత్రంగా ఉంటుంది. ఒకసారి చూద్దాం ఆ వాక్యాన్ని కూడా, మీకు అర్థం కావడానికి ఈ విషయాలు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ నమ్మక ద్రోహం చేసేటువంటి వారిని మనం ఎలా కనిపెట్టాలి? కనిపెట్టిన మనం ఏం చేస్తాము? ఏం చేయగలమా? ఏం చేయలేమా? మరి వీరికి ఏం చేయాలి? ఎటువంటి శిక్ష పడుద్ది అనేటువంటి చూడాలి. చూడండి ఒకసారి ఇస్కరియోతు యూదా ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి మరలా తిరిగిపోయినట్టుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకసారి చూద్దాం. దేవుని బిడ్డలారా చూడండి దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తూ ఉన్నదో. ఎందుకంటే ఈ యూదా అనేటువంటి వాడు లేక ఇస్కరియోతు యూదా అనేటువంటి ఈ వ్యక్తి ద్రోహి అయి సంపాదించినటువంటి సొమ్ము చేత తను ఎక్కడి నుండి వచ్చానో అక్కడికి తిరిగిపోయాను అనేటువంటి ఒక మాట స్వయంగా ప్రభువైన యేసుక్రీస్తు వారే చెప్పటం జరిగింది. ఎందుకంటే యూదా తాను తప్పిపోయినటువంటి యొక్క స్థానాన్ని తిరిగి పూడ్చుకోవడానికి లేక సంపూర్తి చేయడానికి మరి అపోస్తులందరూ కలిసి ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసిన తర్వాత మరి మత్తన్య లేకపోతే యోసేపు అనేటువంటి ఒక వ్యక్తి పేరట వస్తుంది. వచ్చిన తర్వాత ఆ వ్యక్తికి ఆ యొక్క పన్నెండు మందిలలో ఆ వ్యక్తికి స్థానం ఇచ్చినట్టుగా మనం చూస్తాం. తదుపరి కాలంలో మరి ఇంకా ఆ స్థానంలో అపొస్తలుడైన పౌలు గారు వచ్చి పన్నెండు మంది శిష్యుల్లో ఆయన కూడా ఏడు చేయబడినట్టుగా మనము చూడగలుగుతాం. అయితే విషయం ఏమిటంటే ప్రియులారా, నిజంగా చెప్పాలి అంటే ఈ ఇస్కరియోతు యూదా అనేటువంటి వాడు ద్రోహం వలన సంపాదించిన సొమ్ము చేత ఏమండి ఆయన ఏదో సాధిద్దాము, పొలాన్ని కొనుక్కుందాము, ఏదో ఆస్తిని కూర్చుకుందాం అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు ఆయన. కానీ మనం చూసినట్లయితే ఆయన యొక్క ఆలోచన అక్కడ నెరవేరలేని కారణం చేత ఆయన అక్కడ చనిపోయినట్టుగా మనం చూడగలుగుతున్నాం. చూడండి ఒకసారి మత్తయి రాసిన సువార్త ఇరవై ఏడవ అధ్యాయంలో మన మొదటి రెండు మూడు నాలుగు వాక్యాలు కనుక చూడగలిగితే మరి అక్కడ చూడండి, ఆయనను బంధించి తీసుకొని పోయి పోయిన అధిపతి అయిన పొంతి పిలాతు యొద్దకు అప్పగించిరి. అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపపడి ఆ ముప్పది వెండి నాణెములు ప్రధాన యాజకుల యొద్దకు పెద్దల యొద్దకును మరలా తెచ్చి, నేను నిరపరాధి రక్తమును అప్పగించి పాపము చేసి తినని చెప్పెను. వారు దానితో మాకేమి, నీవే చూసుకోమని చెప్పగా అతడు ఆ వెండి నాణెములు దేవాలయములో పారవేసి పోయి ఉరి పెట్టుకొనెను. జాగ్రత్త వినాలి. ఆయన వెళ్ళి ఏం చేసుకున్నాడట అంటే ఉరి పెట్టుకున్నాడు, ఉరేసుకుని చంపే తనంత తాను చచ్చిపోయాడు అసలు. చూడండి, తను గురువు ద్రోహం చేశాడు అని చెప్పాలి. చూసారండి, ఎవరు గురువు గారు? ప్రభువైన యేసుక్రీస్తు వారు, బోధకుని గురువు గురువుగారు అని కూడా చెప్పవచ్చు మనం. కాబట్టి ఆయన బోధకుని ద్రోహం చేసినటువంటి వ్యక్తిగా మనస్తాపంతో ఆయన పశ్చాత్తాపం పొందాలి అనుకున్నాడు. కానీ పశ్చాత్తాపం పొందడానికి కూడా వీలు పడలేదు. చివరికి ఆయన ఏం చేస్తాడంటే ఉరేసుకొని చచ్చిపోతాడు. ఆ యొక్క ముప్పై వెండి నాణేలు తీసుకుని వెళ్ళి ప్రధాన యాజకులకు ఇచ్చిన దాంతో మనకు పనేం లేదు, మనం అనుకున్న పని అయిపోయింది, కాబట్టి దానికి మనకు సంబంధం లేదంటే ఈయన ఈ డబ్బు నాకు అవసరం లేదని తీసుకుని వెళ్ళి దేవాలయం వీధి బయటలో పడేసి ఆయన వెళ్ళి ఊరేసుకొని చచ్చిపోయాడు. ఆ డబ్బును తీసుకుని వెళ్ళి పరదేశులు ఎవరైనా చనిపోతే పాతి పెట్టడానికి ఆ యొక్క స్థలమును కొనుక్కోవడం జరిగింది. కొనేసి అక్కడ ఎవరైనా బయట దేశస్తులు, విదేశీయులైనటువంటి వారు, దూరదేశస్తులు అయినటువంటి వారు చనిపోతే వారికి సమాధి కట్టడానికి ఆ డబ్బులు ఉపయోగించడం జరిగింది. ప్రియులారా చూడండి, ఎవరైనా సరే ద్రోహం చేసినటువంటి వారికి గతి ఇలాగే ఉంటుందండి. ఎందుకనగా ఇదే మాట మనము అపొస్తలుల కార్యం ఒకటో అధ్యాయంలో చూసినట్లయితే చాలా విచిత్రంగా రాయబడింది. ఈరోజు అనేక మందికి తెలియదండి, ఇక సత్యాలు తెలియదు కాబట్టి అలాగే ఉంటారు. పద్దెనిమిది వాక్యం నుంచి మీరు అలా కిందికి చదువుకుంటూ పోతే చాలా విచిత్రమైన మాటలు అక్కడ రాయబడ్డాయి ప్రియులారా. ఎందుకంటే అతని ఇల్లు పాడైపోవుననియు వానిలో ఎవడును కాపురం ఉండగు ఉండకుండునుగా కీర్తన గ్రంథంలో రాయబడినటువంటి విషయాలన్నీ కూడా జరిగినాయి అక్కడ. మీకు అర్థమైందండి. కావున ఈ యూదా ద్రోహం వలన సంపాదించిన రూకలనిచ్చి యొక్క పొలమును కొనెను. అతడు తలా క్రిందులుగా పడి నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటకు వచ్చాను. చూసారండి, ఆయన పొలాన్ని కొనుక్కున్నాడు, కానీ ఆ పొలంలో ఆయన పాతి పెట్టారు. ఇంకా మిగతా వాళ్ళని కూడా పాతి పెట్టడం జరిగింది అక్కడ. కాబట్టి ద్రోహం చేసినటువంటి వ్యక్తి ఖచ్చితంగా ఏదో రోజు దొరుకుతాడు. ఖచ్చితంగా అతనికి ఏం జరుగుతుంది అంటే శిక్ష అనేటువంటిది జరుగుతుంది. కావున ప్రేమైనటువంటి వారులారా, ఈ విషయాన్ని దయచేసి మీరందరూ అర్థం చేసుకోండి. ఎప్పుడు కూడా నమ్మక ద్రోహం చేసే స్థాయికి రావద్దు. గురు ద్రోహం కానీ, బోధకునికి ద్రోహం కానీ, కుల ద్రోహం కానీ, మత ద్రోహం కానీ అని అంటుంటారు చూసారు. అటువంటి ద్రోహం చేసేటువంటి వ్యక్తిగా ఎవరు కూడా ఉండొద్దు.
మరి ముఖ్యంగా ఎవరినైతే స్నేహితునికి నమ్మక ద్రోహం అనేటువంటిది చేసేటువంటి వారు ఎట్టి పరిస్థితులు కూడా తప్పించుకోలేరు. కావున ఈ యొక్క విషయాన్ని మీరు అర్థం చేసుకొని ద్రోహం చేయకుండా ఉండాలి అని ఈరోజు నా యొక్క రాత్రికాల సమయంలో ఎందరైతే ప్రార్థనలు కూడుకుంటూ ఉన్నారో మీ అందరికీ కూడా ఈ యొక్క వాక్యం ద్వారా హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాను. ఆనాడు ఇస్కరియోతు యూదా ప్రభువైన యేసుక్రీస్తు వారికి ద్రోహం చేసి శత్రువుల చేతికి అప్పగించాడు. ముప్పై వెండి నాణేలకు ఆశపడి, ఏమండి, మూడున్నర సంవత్సరాలు కలిసి పయనం చేసినటువంటి, బోధ నేర్చుకున్నటువంటి, బోధ నేర్పించినటువంటి ఆ యొక్క గురువు గారిని లేక బోధకుడిని ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆయన అప్పగించడం జరిగింది. కావున ఈరోజు మీలో కూడా అనేక మంది వింటున్నటువంటి మీలో అనేక మంది ఈ తరహాలో నమ్మక ద్రోహం చేసేటువంటి వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీకు కూడా అదే గతి పట్టే అవకాశం ఉంటుంది. మీరు మరలా ఉరేసుకొని చచ్చిపోలేరేమో కానీ మీ జీవితంలో ఎంత ఘోరమైన పరిస్థితి ఎదురవుతుందో చూడండి. ఆనాడు యేసుక్రీస్తు ప్రభును చంపడానికి సమయం ఎదుర్కొన్నప్పుడు పిలాతు గారు అంటారు, ఇదిగో ఈయనను ఏం చేయాలి అంటే సిలువ వేయండి, సిలువ వేయండి, సిలువ వేయండి అన్నారు తప్ప మరి యొక్క వ్యక్తిని నేను కొరడాలతో కొట్టించి విడిచిపెట్టాలని అనుకుంటున్నాను అన్నప్పుడు, లేదు, బరబ్బను విడుదల చేయండి, యేసును చంపండి అని అన్నారు. నీకు అర్థమైందండి? ఈ రక్తాపరాధం మా మీద ఉండకుండాను గాక అని పిలాతు చేతులు కడిగేసుకున్నాడు. కానీ అప్పుడు వాళ్ళు ఏమనుకున్నారు, అవును ఈ పాపం ఈ అపరాధం మా మీద మా పిల్లల మీద ఉండును గాక అని తమను తాము శపించుకున్నారండి. ఇప్పటి వరకు యూద సంతతి మీద ఎవరైతే యేసుక్రీస్తు ప్రభును అంగీకరించకుండా ఉన్నారో, యేసుక్రీస్తు ప్రభును మరణానికి అప్పగించారో వారందరూ కూడా శాపగ్రస్తులుగానే ఉంటూ ఉన్నారు. ఇప్పుడిప్పుడు వారు శాపం నుంచి విడుదల పొందడానికి తిరిగి యేసు ప్రభు నమ్ముతూ ఉన్నారు. కాబట్టి ఎంతటి వారైనా సరే నమ్మక ద్రోహం చేసినటువంటి వారికి తగిన శిక్ష ఖచ్చితంగా కలుగుద్ది. వెంటనే రాకపోయినా ఖచ్చితంగా తగిన సమయం అందు తగిన శిక్ష మాత్రం పడుద్ది. కాబట్టి మనం అందరం జాగ్రత్తగా ఉందాం, ద్రోహం చేయకుండా ఏమండి న్యాయంగా యథార్థంగా బ్రతుకుదాం. దేవుని బిడ్డలంగా, దేవుని సేవకులంగా, దేవుని నమ్మిన వ్యక్తులంగా ముందుకు సాగుదాం. అప్పుడే దేవుని కాపుదల భద్రత మన మీద ముందు మెండుగా ఉంటుంది. అట్టి కృప మీ అందరికీ దయచేయాలని ఒక దినాన్ని చేసిన ఒక ప్రార్థన పూర్వకంగా మీరందరూ కూడా ముందుకు వెళ్ళాలని కోరుతూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. గాడ్ బ్లెస్ you. అందరికీ వందనాలు. Praise the Lord.